ఏడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఏడవ తారీఖు. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. కీర్తనలు నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. కృంగిపోవడానికి కారణం ఏమైనా ఉందా? రెండంటే రెండు కారణాలు. ఒకటి, నువ్వు ఇంకా రక్షణ పొందలేదు. రెండు, రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు. ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవటానికి మరే కారణము లేదు. ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో విన్నవించుకోవచ్చు. మన అవసరాలన్నిటి గురించి, కష్టాలన్నిటి గురించి, శ్రమలన్నిటి గురించి దేవుని శక్తిలో, ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, దీన్ని గుర్తుంచుకోండి. దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం, సందర్భం లేనే లేదు. మన అవసరాలు ఏమైనా, మన ఇబ్బందులు ఏమైనా, మనకి సహాయకులు ఎవరూ లేకపోయినా మన కర్తవ్యం ఒకటే, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండటం. అది ఎప్పుడూ నిరర్ధకం కాదు. దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది. ఆమేన్. జార్జ్ ముల్లర్ అంటున్నాడు, గడిచిన డెబ్బై సంవత్సరాల నాలుగు నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది. ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకి తెలియదు కదా. ఆయన శక్తికి హద్దులు లేవు. మనకి సహాయం చేయాలంటే ఆయన పదివేల సార్లు పదివేల మార్గాల్లో చేయగలడు. పసిపిల్లవాడిలా లాగా మన సమస్యని ఆయన ముందు పెట్టడమే మన పని. నా విన్నపాలు విని వాటికి నువ్వు జవాబు ఇవ్వటానికి నేను అర్హుణ్ణి కాను. కానీ మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనని ఆలకించు. నువ్వు నా ప్రార్థనకి జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టగలగడానికి కృపను ప్రసాదించు. ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానం ఇస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందర ఒలకబోయాలి. ఇకను నేను ఆయనను స్తుతించెదను. ఎక్కువ ప్రార్థన, ఎక్కువ విశ్వాసం మీద ఆధారపడటం, ఓపికతో కనిపెట్టడం, వీటన్నిటి ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు. అందుకనే నేను నిత్యం నాలోనే నాలో నేను అనుకుంటాను, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. Amen. Please like, share and subscribe. Thank you. God bless you.